ఒక దళిత యువకుడు రాజశేఖర్ కిడ్నాప్ చేసి హత్య గురించి సజీవ కారణం చేసినటువంటి దురహంకార హత్య జరిగింది ఈ కుల అహంకార హత్యను పురోక్ష వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ రాష్ట్ర కమిటీ తీవ్రంగా ఖండిస్తున్నది ప్రధానంగా ఈ హత్య వెనుక పాత్రధారులను సూత్రధారులను తక్షణమే అరెస్ట్ చేయాలని చెప్పేసి వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు ప్రధానంగా ఈ హత్య వెనుక యువకులు దళితులు కావటం బలహీన వర్గాలకు సంబంధించినటువంటి యువతి వాళ్ళ విక్రమం కావటంతో దురహంకారంతో జరిగినటువంటి హత్య తప్ప ఈ హత్య జరగడం వెనకాల మైనాబాజ్ పోలీసుల యొక్క ప్రేక్షక పాత్ర నిర్లక్ష్య వెనకాల ఉంది వాళ్ళు కూడా వేధించినటువంటి పరిస్థితి ఉందని చెప్పి కుటుంబ సభ్యులు మార్గదర్శనం తీసుకొచ్చారు అందుకనే పోలీసుల యొక్క దుశ్చర్యలు కూడా తీవ్రంగా ఖండిస్తారు ఈ హత్య ఉన్నటువంటి కేవలం వెంకటేష్ వధువు తల్లి తల్లి తండ్రి ఒక్కడే ఉన్నాడన్నట్టుగా పోలీసులు తెలియజేస్తా ఉన్నారు దాని వెనకాలను చూపించాలని చెప్పినటువంటి ప్రధానంగా ఈ రాష్ట్రంలో నూట నలభై రెండు కులగ్రహంకార హత్యలు జరిగింది ఏ ఒక్క హత్య వెనకాల ప్రత్యక్షంగా చూసినా పోలీసుల యొక్క నిర్లక్ష్యమే కొట్టొచ్చినట్టు కనబడుతుంది ఈ హత్య కూడా ఒక సిరీస్ లాగా వర్ష క్రమంలో నూట నలభై రెండు కులగ్రహంకార హత్యలు జరిగిన కులాంతర వివాద ప్రత్యేక రక్షణ చట్టం చేయకపోవటం వల్ల ఇది జరుగుతుంది కులాంతర పెళ్లి చేసుకోవటం ఏమైనా నేరమా అదేమన్నా చట్ట వ్యతిరేకం అంటే చట్టబద్ధమే అని చెప్పేసి చట్టం చెబుతున్నది ఎట్లా ఇరవై ఒక్క సంవత్సరాలు నిండినటువంటి యువకులు పద్దెనిమిది సంవత్సరాలు నిండినటువంటి యువతి ప్రేమించుకోవచ్చు పెళ్లి చేసుకోవచ్చు సహజీవనం చేసుకోవచ్చు అని చెప్పి రాజ్యాంగం చెబుతున్నది చట్టం చెబుతున్నది పోలీసులు ఆ చట్టాన్ని గౌరవించేటువంటి బాధ్యతల్లో ఉన్నటువంటి వాళ్ళు టార్చర్లు పెట్టేటువంటి పద్ధతుల్లో ఉంటున్నారు అందుకనే ఇప్పుడు ఈ రోజు రాజశేఖర్ తల్లి తండ్రి భార్య ఇచ్చినటువంటి ఏదైతే ఫిర్యాదు ఉంటుందో ఆ ఫిర్యాదులో చేర్చిన ప్రతి ఒక్కరిని ఎక్కడా పోలీసుల యొక్క దరఖాస్తును చేంజ్ చేయకుండా తక్షణమే ఉన్నది ఉన్నట్టుగా చార్జ్షీట్ వేయాలి కేసు నమోదు చేయాలి ఆ నిందితులందరినీ కూడా రకనై శిక్షించాలి రాష్ట్రంలో మరో పునద్రోహంగా అత్యంత జరగకుండా చూడాలని కులవక్ష వ్యతిరేక పోరాటం తెలియజేస్తూ లేకపోతే రాష్ట్ర వ్యాప్త ఆందోళన చేస్తామని చెప్పి కేవీపీఎస్ పక్షాన్ని హెచ్చరిస్తున్నారు